నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ప్రైవేట్ పాఠశాలల కళాశాలలు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని పిఆర్టీయు మహబూబాబాద్ జిల్లా జనరల్ సెక్రటరీ మిరియాల సతీష్ రెడ్డి అధ్యక్షతన వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, త్వరలో జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసన మండలి నియోజకవర్గ అభ్యర్థిగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఉపాధ్యాయ సమస్యలపై ఉద్యమిస్తానని తెలుపుతూ, పీఆర్సీ అమలులో ఉద్యోగ విరమణ వయసు పెంపులో పీఆర్టీయూ కీలకంగా వ్యవహరించిందని గుర్తు చేస్తూ, సిపిఎస్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేందుకు కృషి చేస్తానని కార్యక్రమంలో పీఆర్టీయూ మండల అధ్యక్షుడు జీనుగా విప్లవ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పులి ముత్తలింగం, 6 మండలాలకు సంబంధించిన పీఆర్టీయూ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు, కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండాలంటే మన విద్యా వ్యవస్థ ఏ రకంగా ఉండాలనే అంశాల్లో ప్రభుత్వానికి సరైనటువంటి సూచనలు ఇచ్చే అవసరం ఉంది. పింగిలి శ్రీపాల్ రెడ్డి, పిఆర్టీయు సంఘం తరపున ఎమ్మెల్సీ అభ్యర్థి. మరి ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో భాగంగా మరి నేను ఈ తొర్రూరు పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశానికి రావడం జరిగింది. మరి ఈ డివిజన్ కేంద్రంలో మరి ప్రభుత్వ, ప్రైవేటు అనే తేడా లేకుండా అందరూ కూడా ముక్తకంఠంతో మరి ఈరోజు మద్దతు తెలపడం అనేది నిజంగా కూడా చాలా సంతోషంగా మరి ఫీల్ అవుతూ, మరి ఏదేమైనా సరే ఉపాధ్యాయులు అందరూ కూడా ఇవాళ పిఆర్టీయు అభ్యర్థి అయితేనే ఈ విద్యారంగాన్ని మరి పటిష్టం చేసే విధంగా, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తాడని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇవాళ పిఆర్టీయు సంఘం ఒకటే ఇవాళ రాజకీయ పార్టీలకు దూరంగా ఉండి కేవలం ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం, విద్యారంగ అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి ఏకైక సంఘ అభ్యర్థిగా, మరి అదేవిధంగా గతంలో మరి అనేక ఉద్యమాల ద్వారా మరి పిఆర్సీ విషయంలో కానీ, పదోన్నతుల విషయంలో కానీ మరి నేను సాధించిన విజయాలను మరి ఉపాధ్యాయులు గుర్తు చేస్తూ మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది.